ఒక సబ్స్క్రైబర్ అడిగారండి నన్ను, అసలు మీ వాడికి మీరు మూడు బాక్సులు పెడుతున్నారు కదా, వాడు అసలు తింటాడా లేదా అని.
తిన్నావా లేదో చూస్తాను.
సో వీడు తిన్నాడా లేదా అనేది ఒకసారి నేను చెక్ చేసి చూపిస్తాను చూడండి. మొత్తము చూసారా ఎలా వేసుకొని వచ్చాడో. సో ఇవన్నీ ఉతకాలి. పెరుగు సగం తిన్నాడు. ఇంకో బాక్స్ ఓపెన్ చేసి చూస్తానండి. ఈ బాక్స్లో వీడికి కీరా పెట్టానండి. సో కీరా ఎంత తిన్నాడంటే కీరా కూడా సగం తిన్నాడండోయ్. నెక్స్ట్ వాడికి నేను వెజ్ పులావ్ చేశానండి, వెజిటబుల్స్ అన్నీ వేసి. సో ఇది కూడా ఓకేనండి, ఈ పులావ్ తినేసాడండి హ్యాపీగా.
కీరా ఎందుకు వదిలేసావమ్మా? మర్చిపోయావా? Very good. Bye చెప్పు.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.